భారతదేశ చరిత్రలో అతి విషాదకర విమాన ప్రమాదం గురువారం మధ్యాహ్నం 1:39 సమయంలో చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో మొత్తం 230 మంది ప్రయాణికులు మరియు 11 మంది క్రూ సిబ్బంది మరణించారు. ఈ దుర్ఘటనకి గల కారణాలేమిటో ఇంకా తెలియరాలేదు. బ్లాక్ బాక్స్ పరిశీలన తరువాతే చిక్కుముడి వీడే పరిస్థితి ఉందని పరిశీలకులు చెబుతున్నారు. ఈ విషాదకర దుర్ఘటనలో కంటతడి పెట్టే అంశం ఏమిటంటే, విమానంలో ఉన్న ప్రయాణికులు మరణించడంతో పాటు ఆ విమానం క్రాష్ అయిన ప్రదేశంలో బీజే మెడికల్ కాలేజ్ ఉండటం, ప్రమాద సమయంలో మెడికోలు మధ్యాహ్నం భోజనం చేస్తూ ఆ స్థితిలోనే వాళ్ళు మరణించడం అనేది ప్రతి ఒక్కరికి కంటతడి పెట్టిస్తుంది. మొత్తం 20 మంది అక్కడ ఉన్నవారు మృతి చెందారని ప్రాథమికంగా సమాచారం అందింది. అందులో మెడికోలు ఎంతమందో ఇంకా నిర్ధారణ కాలేదు. క్రాష్ అయిన విమానం మోడల్ Boeing 7878 Dreamliner. ఈ మోడల్కి ఎక్సలెంట్ సేఫ్టీ రికార్డు ఉంది. ఇప్పటి వరకు ఈ మోడల్ ప్లేన్ క్రాష్ కాలేదు. ఈ డ్రీమ్ లైనర్ విమానాన్ని బోయింగ్ సంస్థ 15 డిసెంబర్ 2009 నాడు ప్రపంచానికి ఇంట్రడ్యూస్ చేసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ డ్రీమ్ లైనర్ ప్లేన్ ప్రయాణికులను సురక్షితంగా గమ్యాలకు చేరవేరుస్తూ వచ్చింది. ఇదిలా ఉంటే గత కాలంలో బోయింగ్ సంస్థకు చెందిన 737 మ్యాక్స్ అనే మోడల్ ప్లేన్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వల్ల గత 7 సంవత్సరాలలో ఎన్నోసార్లు క్రాష్ అవ్వడం జరిగింది. ఈ ప్రమాదాల్లో మొత్తం 346 మంది చనిపోయారు. ఈ విధంగా బోయింగ్ సంస్థ గత కాలంలో ప్రయాణికులను సురక్షితంగా చేరవేర్చే విషయంలో అపఖ్యాతిని మూటగట్టుకుంది. ఇప్పుడు క్రాష్ అయిన airindia డ్రీమ్ లైనర్ విమానం 11 సంవత్సరాల పాతది. ఈ మోడల్ విమానం లైఫ్ స్పాన్ 20 నుండి 30 సంవత్సరాలు. దీని ప్రకారం ఈ విమానం అంత పాతది కూడా కాదు. అయితే ఈ విమానం కూలిపోవడానికి గల కారణాలు ఏమిటనేది బోయింగ్ సంస్థ మరియు airindia సంస్థ వారు ప్రజలకు తెలియపరచవలసిన అవసరం ఎంతగానో ఉంది. దేశం గర్వించదగ్గ విమానయాన సంస్థ airindia మొదటగా టాటాలచే ప్రారంభించబడిన తరువాత గవర్నమెంట్ ఆఫ్ india దీన్ని టేక్ ఓవర్ చేసి నడిపించింది. గత కాలంలో ఆర్థిక సంక్షోభంలో నడుస్తున్న ఎయిర్ ఇండియాను మళ్లీ tata సంస్థ కొనుగోలు చేసి ముందుకు నడుపుతుంది. అయితే ఇప్పుడు tata ఆధ్వర్యంలో నడుస్తున్న airindia విమానాలకు సంబంధించిన మెయింటెనెన్స్ ప్రమాణాలను మరింతగా పెంచవలసిన అవసరం ఎంతగానో ఉంది. దీనికి తగిన ఉదాహరణ క్రాష్ అయిన airindia విమానం టేకాఫ్కి ముందు విమానంలో సీటు దగ్గర ఉన్న కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ సరిగా పనిచేయడం లేదని, ఏసీ సరిగా రావడం లేదని ఒక ప్రయాణికుడు పెట్టిన పోస్టే దీనికి నిదర్శనం. tata సంస్థ అంటే భారతీయులకు ఎనలేని ప్రేమ, నమ్మకం. అందుకు గాను ప్రమాదానికి గురైన విమానం tata సంస్థకి చెందినది కావడం కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఏది ఏదైనా విమాన సంస్థలు విమానాల మెయింటెనెన్స్కి సంబంధించిన ప్రమాణాలను మరింత మెరుగుపరచవలసిన అవసరం ఎంతగానో ఉంది. మొదటగా ఈ ప్రమాదంలో అందరూ మరణించారని భావించారు. కానీ ఆశ్చర్యకర రీతిలో సీట్ నెంబర్ 11Aలో కూర్చున్న విశ్వరూప్ అనే 34 సంవత్సరాల ప్రయాణికుడు మంటల్లో నుండి నడుచుకుంటూ వచ్చి మృత్యుంజయుడుగా నిలిచాడు. ఆ వ్యక్తి షాక్లో ఉండటం వలన అన్ని వివరాలు తెలపలేకపోయాడు. కానీ ప్రమాద సమయంలో దూకి ప్రాణాలు కాపాడుకున్నానని మాత్రమే చెప్పాడు. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఆయన 2016 నుండి 2021 కాలంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన మృతి చెందారనే వార్తను గుజరాత్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. యావత్ భారతదేశం ఆయన మృతికి సంతాపం తెలియజేసుకుంటుంది. లండన్లో తన కూతురి ఇంటి వద్ద ఉన్న భార్యను భారతదేశానికి తీసుకురావడానికి ఆయన బయలుదేరారు. పెళ్లైన కొంతకాలానికి భర్త చదువు నిమిత్తం లండన్ వెళ్ళాడు. ఆయనను కలవడానికి మొట్టమొదటిసారిగా విమానం ఎక్కిన రాజస్థాన్కు చెందిన ఖుష్బూ విమాన ప్రమాదంలో మృతి చెందింది. ఎయిర్పోర్ట్ దగ్గర ఆఖరిగా ఆమె తండ్రితో దిగిన ఫోటోను చూసిన వారికి కంటతడి రాక తప్పదు. ఎన్నో ఆశలతో వృత్తిరీత్యా లండన్లో స్థిరపడాలని బయలుదేరిన డాక్టర్ ప్రతీక్ జోష్, ఆయన భార్య, ముగ్గురు పిల్లలు ఈ దుర్ఘటనలో మృతి చెందారు. ఆఖరిసారిగా విమానం బయలుదేరే ముందు దిగిన వారి ఫోటో ప్రతి ఒక్కరికి కంటతడి పెట్టిస్తుంది. ఇలా ఈ విమాన ప్రమాదం ఎందరో జీవితాలలో విషాదం నింపింది. ఈ ప్రమాదానికి కారకులు ఎవరనేది ప్రభుత్వం గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను. విమాన తయారీ సంస్థలైనా, విమానాలను నడుపుతున్న సంస్థలైనా డబ్బులు సంపాదనే ధ్యేయంగా కాకుండా ప్రజల ప్రాణాల రక్షణే ధ్యేయంగా పనిచేయాలని ప్రాధేయపడుతున్నా. జై హింద్.